కర్కాటక రాశి వారికి ద్వితీయ కేతు ఉంది కాబట్టి అనుకున్న రాబడి చేతికి అందకపోవటం ధనము, అలానే కొంతవరకు వీళ్ళని తృతీయంలో ఈ యొక్క శుక్రుడు ఉండటం వల్ల సహాయ నిరాకరణం అనేది ఎక్కువ ఉంటుంది. అంటే ప్రతివారు సపోర్ట్ చేస్తారు, మమ్మల్ని మేమే మాట్లాడుకుంటాము, మమ్మల్ని మించిన వాళ్ళు లేరు అనుకునేటువంటి వారు ఎవరైతే ఉంటారో అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వ్యక్తిగతంగా జీవితంలో కావచ్చు, మీకు సరైనటువంటి వారు ఎవరో ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే శుక్రుడు తృతీయంలో ఉండడం వల్ల మీరు ఎవరికీ సహకరించకపోవటం పక్కన పెడితే మిమ్మల్ని తిట్టుకునేవారు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే శుక్రుడు మూడులో ఉన్నాడు. ఇటువంటి శుక్రుడు మూడులో ఉంటే ఏంటంటే ఎవరైనా మిమ్మల్ని హెల్ప్ చేద్దామనే వారు ఎవరు ఉండరు, మిమ్మల్ని ఎట్లా తిడదామనే వాళ్ళే ఉంటారు.
హ్మ్.
కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది కర్కాటక రాశి వారు. ఆ చతుర్థమందు కుజుడు బుధుడు, వీళ్ళు ఏదైనా ఇంట్లో పనిచేసినా బయట పనిచేస్తున్నా కాస్త చూసుకొని పనిచేయటం మంచిది.
హ్మ్. హ్మ్.
చేతులు కట్టుకోవటం కానీ కాళ్ళకు కానీ కాస్త చాకుతో కానీ మరకలు రావడం, లేదా పడిపోయినవి ఎప్పుడైనా మా యొక్క తీపులు ఉంటాయి అవన్నీ పునరహ మళ్ళీ ఆ నొప్పులన్నీ కూడా రావటం కానీ.
హ్మ్. అన్ని మళ్ళీ పునః అయ్యో!
తర్వాత బుధుడు వీళ్ళు చతుర్థమందు సంచారం చేస్తున్నాడు కాబట్టి కొంత తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, అతి తెలివితేటలు పెడతారు. ఈ అతి తెలివితేటలు ఎంతవరకు వీళ్ళకే తెలియాలి, ఎందుకంటే ఎవరు సహకరించకపోతే ఏ తెలివి ఉన్నా లాభం లేదు.
అది కూడా కరెక్టే.
కాబట్టి మిమ్మల్ని సహకరించకపోగా ఇంకా ఈ అత్తేటలు చూపిస్తున్నారని అనుకుంటారు జనాలు. కాబట్టి కొన్ని విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది కర్కాటక రాశి వారు. అయితే వీళ్ళు బంధువైరం కూడా మొదలయ్యే అవకాశం ఉంటుంది. కుజుడు చతుర్థం ఉన్నాడు కాబట్టి బంధువైరం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలానే వాహనాలు జాగ్రత్త నడపాలి, వాహన ప్రమాదాలు కూడా గురయ్యే అవకాశం ఉంటుంది. అలానే రాహు వీరికి అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమ రాహు ఉండడం వల్ల ఆకస్మికమైన అనారోగ్యం రావటం అప్పటికప్పుడు, మళ్ళీ ఏదో అది ఎప్పటి నుంచో ఉంటుంది, జలుబు కానీ దగ్గు కానీ ఏదైనా ఒకటి, ఏదో ఒక వ్యాధి అనేది లోపల ఉంటుంది కానీ అది బయటికి రావటం మాత్రం ఇప్పుడు జరుగుతుంది. ఎప్పటి నుంచో ఉంటుంటుంది, అది ఇప్పుడు బయటికి పడే అవకాశం ఉంటుంది.
మరి లేట్ అవుతుంది.
తర్వాత శని వీరికి వక్రగమనంలో ఉన్నాడు, 9లో ఉన్నాడు కాబట్టి కొంతవరకు స్థిరాస్తి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో సమస్యగా కొన్ని పరిష్కారాలకి దొరికే అవకాశం ఉంటుంది. అలానే గురుడు 12లో ఉన్నాడు, డబ్బు ఖర్చు పెట్టన్నా లేదా సొంత డబ్బులు ఖర్చు పెట్టన్నా కానీ కొన్ని విషయాలు వీళ్ళు రాబట్టే అవకాశం, తీర్థక్షేత్ర యాత్రలు వెళ్దామని లేదా ఏదైనా యజ్ఞాది క్రతువులకి ఇద్దామన్న ఆలోచన కలగటము జరిగే అవకాశం ఉంది. జన్మలో గురువు సంచారం చేస్తున్న సమయంలో కొంత దేవతారాధన ఎక్కువగా చేయటం వల్ల ఇవన్నీ దోషాలు కూడా తొలగిపోతాయి. ఇవన్నీ కించిత్ దోషాలు, పెద్దగా వీటికి సమస్య అంతా అనుకోవద్దు కర్కాటక రాశి వారు. కానీ ఏంటంటే మీరు మౌనంగా ఉంటే మంచిదని చెప్పడం ఒకటి సూచన.
హ్మ్.
ఎందుకంటే మౌనంగా ఉంటే ఆ దీక్షా పట్టుదలనే మేము మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది, వేరే వారు అలా ఉంటే సరిపోతుంది.